Hi friends, welcome to my channel. ఈ రోజుటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. హీరోయిన్ని మాటల్లో పెట్టడానికి కేదార్ పర్మిషన్ తీసుకొని మరీ హీరోయిన్ని కలవడానికి వెళ్తూ ఉండగా వెనకాల నుండి జగదాత్రి బ్యాక్ గేట్ తీసుకొని ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇక ఆ ఇంట్లో ఉన్న రూములన్నీ వెతుకుతూ ఉంటుంది జగదాత్రి. మరోవైపు కేదార్ని చూసిన ఆ హీరోయిన్, మీరు గుంటూరు ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కాదు కదా, మీరెవరు అని అడుగుతుండగా, మేడం అయ్యో అలా అంటున్నారేంటి, మొన్నటి వరకు మీరన్నట్టు ప్రసాదే మీ గుంటూరు ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు, కానీ మొన్న వచ్చిన మీ ఫిలిం ఫెయిల్ అవ్వడంతో అతడు అవమానం తట్టుకోలేక రాజీనామా చేశాడు. అప్పుడు నేను అభిమానానికి ఫెయిల్యూర్స్ సక్సెస్ ఉండవి అని చాటి చెప్పి ఫ్యాన్స్ని ఉత్తేజపరిచాను. దాంతో అందరూ కలిసి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు మేడం అని అంటూ ఉండగా పాపం కేదార్ మాటలకి ఆ హీరోయిన్ నమ్మేస్తుంది. అవునా, కూర్చోండి కూర్చోండి అని అంటూ ఉండగా ఆ బొకే అందజేస్తాడు కేదార్. ఇక కేదార్ ఆ హీరోయిన్ని మాటలతో మాయ చేస్తూ ఉంటారు. ఇక మీరు చాలా గ్రేట్ మేడం అని అంటుండగా, మీ పొగడ్తల వల్లే మేము పడిన కష్టమంతా మర్చిపోతాం, మీకేం కావాలి కాఫీ టీ అని ఆ హీరోయిన్ అడుగుతుండగా, మీ ప్రజెన్సే మాకు ఒక వరం లాంటిది మేడం, మాకింకేమీ అవసరం లేదు అని అంటుండగా, ఇటువంటి మాటలు వింటూనే మేము గాల్లో తేలుతున్నట్టు ఫీల్ అవుతాం, కానీ ప్లీజ్ నా కోసం ఏదైనా తీసుకోండి అని ఆ హీరోయిన్ కేదార్ని అడుగుతూ ఉండగా, ఇక అక్కడికి పని మనిషిని పిలిచి కాఫీ టీ ఏది తాగుతారు అని అంటుండగా, మీ మాటలే మాకు కిక్కిస్తాయి మేడం, కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి కాఫీ అని కేదార్ అనేస్తాడు. ఇక కాఫీ తీసుకురాపో అని హీరోయిన్ అంటూ ఉండగా, మేడం కాఫీ పౌడర్ లేదు, వెళ్ళి షాప్లో తీసుకొస్తాను అని అంటుండగా, చి వెజిటేబుల్ జ్యూస్ తీసుకురమ్మంటే వెజిటేబుల్స్ లేవంటావు, కాఫీ పౌడర్ లేవంటావు, నువ్వెందుకు ఇంకా ఉన్నది అని ఆ హీరోయిన్ని తిట్టేసి, ప్లీజ్ ఇంకేదైనా తీసుకోండి అని అంటుండగా, మేడం మీరు అంతలా ఫీల్ అవ్వకండి, నాకు కాఫీ ఆర్ టీ ఏదైనా ఓకే, మీ ప్రజెన్సే ముఖ్యం అని అంటుంటాడు కేదార్. వెళ్ళు టీ తీసుకురాపో అని హీరోయిన్ అంటూ ఉంటుంది. మరోవైపు అన్ని రూమ్స్ని చెక్ చేస్తూ ఒక రూమ్లోకి వెళ్ళిన జేడి అక్కడున్న ఫైల్స్ని బుక్స్ని అంతా చెక్ చేసిన తర్వాత ఒక కబోర్డ్లో పాత పేపర్స్ కనబడతాయి. ఏంటి ఇంత ఓల్డ్ పేపర్స్ కబోర్డ్లో ఎందుకు పెట్టుకున్నారు అని అనుకుంటూ ఆ పేపర్స్ అన్నీ చూస్తుండగా ఇక అందులో ఒక న్యూస్ ఆర్టికల్ చూసి జేడి షాక్ అవుతుంది. ఇక ఆ న్యూస్ని ఫొటోస్ కూడా తీసుకుంటూ, ఇదేంటి విగ్రహాన్ని తవ్వి తీసిన ఆర్కాలజిస్ట్ డిపార్ట్మెంట్ అతనికి హీరోయిన్కి సంబంధం ఏంటి? ఈ హీరోయిన్ ఆ ఫ్యామిలీ మెంబర్ కూడా కానట్టుంది, మరి ఈ హీరోయిన్ ఎవరు అని అనుకుంటూ ఫొటోస్ తీసుకొని ఆలోచనలో పడిపోయి బయటికి వెళ్ళబోతుండగా ఆ ఇంటి పని మనిషి అటువైపుగా రావడం చూసి జేడి వెళ్ళి ఆ కర్టెన్ వెనకాల దాక్కుంటుంది. ఎవరు అని అడుగుతూ ఆ డోర్ క్లోజ్ చేసి ఆ పని మనిషి వెళ్ళిపోగానే మళ్ళీ బయటికి వెళ్ళబోతూ అక్కడ ఫోటోలో ఉన్న హీరోయిన్ని, హీరోయిన్ మెడలో ఉన్న నగలని చూసి అనుమానపడుతూ ఆ విగ్రహం ఫోటోని మళ్ళీ చూస్తుంది జేడి. ఇక విగ్రహం మెడలో ఉన్న నగలు హీరోయిన్ దగ్గర ఎలా ఉన్నాయి అని అనుకుంటూ ఆ హీరోయిన్ని ఫోటో తీసుకొని అక్కడ నుండి పరుగు పరుగున బయటికి వస్తూ ఉండగా ఆ పని మనిషి మళ్ళీ జేడీని చూసేస్తుంది. మేడం మేడం ఎవరో వచ్చారు, మన ఇంట్లోకి వచ్చారు అని అరవగానే ఎక్స్క్యూజ్ మీ అని అంటూ కేదార్ని అక్కడే వదిలేసి ఆ హీరోయిన్ అక్కడి నుండి ఆ అమ్మాయిని పట్టుకోవడానికి వెళ్తూ ఉంటుంది. అప్పటికే జేడి అక్కడి నుండి బయటపడుతుంది. ఇక ఎవరు వచ్చారు అని అంటుండగా, మేడం ఈరోజు సెక్యూరిటీ రాలేదు, నేను మెయిన్ గేట్ దగ్గరనే డ్యూటీ చేస్తున్నాను అని సెక్యూరిటీ అనగానే సీసీటీవీ కెమెరాలు చూడండి అని అంటుండగా అవి పని చేయట్లేదు మేడం, నేను రిపేర్ చేపిస్తాను అని అంటూ ఉండగా ఆ పని మనిషి పైన ఆ వాచ్మెన్ పైన మండిపడుతూ ఛీ ఎవరొచ్చారో ఏంటో అని హాల్లోకి వెళ్ళేసరికి అక్కడ కేడీ కూడా కనబడదు. ఇతను ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అని హీరోయిన్ కంగారు పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ కార్లో కూర్చొని అక్కడ నుండి బయలుదేరుతారు. ఇక ఆ ఫొటోస్ని ఆ ఆర్టికల్స్ని చూపిస్తూ ఆ డిపార్ట్మెంట్ అతనికి ఈ హీరోయిన్కి సంబంధం ఏంటి, ఆ రోజు ఆ ఫ్యామిలీ వాళ్ళందరూ పాయిజన్ తాగి చనిపోయారని న్యూస్లో వచ్చింది, కానీ ఈ అమ్మాయి ఎలా బతికింది, చూస్తే ఆ ఫ్యామిలీ మెంబర్ లాగా కూడా లేదు, మరి ఈ నగలు ఈ అమ్మాయి దగ్గర ఎలా ఉన్నాయి, ఈ అమ్మాయికి ఆ విగ్రహం దొంగతనానికి సంబంధం ఏంటి అని అంటుండగా హోమ్ మినిస్టర్ చెప్పారు కదా పెద్ద తలకాయలు ఉన్నాయని అని అంటూనే హీరోయిన్ని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే బెటర్ ఏమో అని కేడీ అంటుండగా వద్దు, ఆల్రెడీ పెద్ద తలకాయలు ఉన్నాయని హోమ్ మినిస్టర్ మనకు హింట్ ఇచ్చాడు కదా, ఇప్పుడు ఈ హీరోయిన్ని అరెస్ట్ చేస్తే వెనకాలన్న తలకాయలు అలర్ట్ అవుతాయి, ఫస్ట్ పంతులు గారిని పట్టుకొని మనం పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయాలి అని జేడి అంటూ ఉంటుంది. మరోవైపు కారంతో నోరు మండిపోతుండగా వైజయంతి కేకలు వేస్తుండగా యువరాజ్ నిషిక ఆపడానికి ట్రై చేస్తూ అక్కకి తెలిస్తే ఇప్పుడే మనల్ని ఇంట్లో నుండి గెంటేస్తుంది అని అంటుండగా అసలు వాళ్ళు కాదు మీరందరూ కూడా నాకు తినిపించారు కదా అని అంటుండగా అయ్యో ఆ జగదాత్రి అంత పని చేస్తుందని మనకెలా తెలుసు, అయినా అందులో కారం ఎందుకు కలిపింది, మాకు తెలియక తినిపించాం అని యువరాజ్ నిషిక అంటూ ఉండగా దానికి ఏమైనా అనుమానం వచ్చిందేమో అని అంటూ ఉంటుంది ఆ వైజయంతి. లేదు లేదు, తను బయటికి వెళ్ళాలని ఇలా చేసిందేమో అని అనుకుంటూ ఉంటుంది నిషిక. ఈ విషయాన్ని ఆ మామయ్యకి అక్కకి కూడా చెప్పేయాలి అని అంటూ ఉంటుంది నిషిక. ఇక మరోవైపు అప్పుడే సాధు సార్కి ఒక పై ఆఫీసర్ కాల్ చేసి డ్రగ్ మాఫియా కూర్చి ఎంక్వైరీ చేయమని చెప్పి కాల్ కట్ చేయగానే డైరెక్ట్గా సాధు జేడీకి కాల్ చేస్తాడు. ఇక జై హింద్ సార్ అని అంటూ ఉండగా సిటీలో డ్రగ్ డీలింగ్స్ చాలా ఎక్కువగా అయిపోతున్నాయి, అందుకనే మీకు సైలెంట్గా ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నాను, ఆ మాఫియాని మట్టు పెట్టండి అని సాధు అంటుండగా మీ ఆర్డర్స్ కోసమే వెయిట్ చేస్తున్నాను సార్, మేము ఎలాగైనా వాళ్ళని ఫినిష్ చేద్దాం అని అంటుండగా అంత ఈజీ కాదు, ఆ మాఫియాని నడిపే వాళ్ళు మగవాళ్ళు కాదు ఆడవాళ్ళు, గుర్తుంచుకోండి అని అనగానే షాక్ అవుతూ ఉంటారు జేడీకేడి. ఇక మీకు లొకేషన్ కూడా సెండ్ చేస్తున్నాను, సీక్రెట్గా ఫినిష్ చేసేయండి అని అనగానే అలాగే అంటూ కాల్ కట్ చేస్తారు జేడీకేడి. మరోవైపు నిషిక జగదాత్రికి కాల్ చేసి ఇంకా అత్తమ్మకి కావాల్సిన ట్యాబ్లెట్స్ దొరకలేదా అని అంటుండగా చాలా షాపులలో వెతికాం కానీ ఆ కంపెనీ ట్యాబ్లెట్స్ రాలేదంట, 2 డేస్ తర్వాత వస్తాయంట అని జగదాత్రి చెప్తూ ఉండగా అంటే 2 డేస్ బయటే ఉంటారా, ఇంటికి రారా, తొందరగా రండి అని అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక ఆ విషయాన్ని జగదాత్రి కేదార్కి చెప్పగానే కారం కలిపిన విషయం తెలిసిందేమో అని అంటూ ఉంటాడు కేదార్. తెలవచ్చు అని అంటూ ఉంటుంది జగదాత్రి. అందుకే వద్దన్నాను అని కేదార్ అంటుండగా మా అంటే ఏం చేస్తారు, తిడతారు, లేదంటే నా చేత ఆ కారం కలిపిన అన్నం తినిపిస్తారు, లేదు అంటే ఇంట్లో నుండి బయటికి గెంటేస్తామంటారు, అప్పుడు మనం బయటికి వెళ్లకుండా యువరాజ్ ఆపుతాడు కదా అని అంటూనే అప్పటికే లొకేషన్ రావడంతో ఇక ఆ లొకేషన్ దగ్గరికి వెళ్ళమంటుంది జేడీ కేడీని. ఇక అందరూ కలిసి ఆ డ్రగ్ మాఫియా ఉన్న కార్ని ఆ సరౌండింగ్స్ చేసేస్తారు, రౌండప్ చేసేస్తారు. వెనకాల నుండి ఒక కానిస్టేబుల్ కిరణ్ ఆ కార్ని ఆపితే ముందు వైపు నుండి జేడీకేడీలు ఆపేస్తారు. ఇక అందరూ ఆ కార్కి గన్ గురిపెట్టగా అందులో నుండి ఒక రౌడీ దిగి ఒక అమ్మాయి మెడపై కత్తి పెట్టి బెదిరిస్తుంటాడు, మమ్మల్ని వెళ్ళనివ్వండి అని అంటూ ఉండగా కేడీ ఫైట్ చేయబోతుండగా వద్దు, వాళ్ళని పట్టుకోవడం మనకు ఎంత అవసరమో ఆ అమ్మాయిలని కాపాడడం కూడా అంతే అవసరం, కాబట్టి జాగ్రత్తగా ఉండు అని జేడీ చెప్పగానే ఇక మరొక రౌడీతో ఆ అమ్మాయి మెడపైన కత్తి పెట్టిన వ్యక్తి వాళ్ళందరి గన్స్ని తీసుకోమనగానే గన్స్ని తీసుకుంటాడు మరొక రౌడీ. ఇక సైగ చేయడంతో ఎదురుగా వచ్చిన వ్యక్తిని కొట్టేస్తాడు జేడి. ఇక అప్పుడే మరొక వ్యక్తి యామిని తలకి గన్ గురిపెట్టి కిందికి దించుతాడు. యామినిని చూసి జేడీ కేడి షాక్ అవుతూ ఉంటారు. ఇక యామిని నిజంగానే ప్రమాదంలో ఉందా, అసలు ఆ డ్రగ్ డీలింగ్స్కి యామినికి సంబంధం ఏంటి, యామిని నిజ స్వరూపాన్ని మీనంతో యామినికున్న సంబంధాన్ని జేడీకేడి గమనించగలరా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.